టాలీవుడ్లో రాజమౌళి తర్వాత అపజయమెరుగని దర్శకుడిగా anil ravipudi నిలిచిన సంగతి తెలిసిందే. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 8 హిట్లు కొట్టి సూపర్ ఫామ్ లో ఉన్నాడని anil ravipudi. అయితే అనిల్ ఇప్పటి వరకు ఇచ్చిన సక్సెస్లు వేరు, sankranthiki vasthunnam సక్సెస్ వేరు. ఎందుకంటే ఇది పక్కా సంక్రాంతి ఫార్ములా సినిమా. టైటిల్ నుండి సినిమాలో పల్లెటూరి వాతావరణం, ఫ్యామిలీ ఎలిమెంట్స్ వంటి వాటితో అనిల్ తీసిన సినిమా ఇదే. ఖచ్చితంగా ఇది సేఫ్ సినిమా. కానీ ఏకంగా 300 కోట్ల రూపాయలు కలెక్ట్ చేసి రీజనల్ ఇండస్ట్రీ హిట్ గా నిలుస్తుంది అని ఎవ్వరూ ఊహించలేదు. anil ravipudi కూడా ఈ విషయాన్ని ఓపెన్ గానే చెప్పుకొచ్చాడు. సినిమా రిలీజ్ అయిన 4వ వారం కూడా కొత్త సినిమాలకి కూడా రాని వసూళ్లు ఈ సినిమాకి వస్తున్నాయి. సో ఆడియన్స్ ఇంట్రెస్ట్ ఎలా ఉంది, వాళ్ళు ఎలాంటి సినిమాలకి థియేటర్లకు రావాలి అనుకుంటున్నారనేది కూడా ఈ సినిమా చాటి చెప్పింది. పండుగ సీజన్ లో పెద్ద సినిమాలు ఉంటే చాలు డిస్ట్రిబ్యూటర్స్ హ్యాపీగా ఉంటారనేది కూడా ఈ సినిమాతో ప్రూవ్ అయింది. అందుకే anil ravipudi తన నెక్స్ట్ సినిమాలను కూడా పండుగ సీజన్లకి దింపుతున్నాడు. చిరంజీవితో అనిల్ ఒక సినిమా చేస్తున్నాడు. విశ్వంబర రిలీజ్ అయ్యాక అది సెట్స్ పైకి వెళ్తుంది. అయితే 2026 సంక్రాంతి కానుకగానే ఈ సినిమా రిలీజ్ అవుతోంది అని నిర్మాత సాహు ముందుగానే ప్రకటించేశారు. అలాగే 2027 సంక్రాంతికి కూడా anil ravipudi సినిమా ఫిక్స్ అయిపోయింది. స్వయంగా వెంకటేష్ sankranthiki vasthunam సీక్వెల్ 2027 సంక్రాంతికి రిలీజ్ అవుతుందని ప్రకటించేశారు. sankranthiki vasthunam క్లైమాక్స్ లో మీనాక్షి చౌదరి హీరో ఉండే ఊరికి ట్రాన్స్ఫర్ చేసుకున్నట్లు చూపించారు. సో సెకండ్ పార్ట్ కి లీడ్ ఇచ్చినట్టే. అనిల్ దగ్గర ఒక పాయింట్ కూడా రెడీగా ఉందట. సో రెండు సంక్రాంతులకి కూడా anil ravipudi సినిమాలు రావడం ఖాయమన్నమాట.
BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Srilekha. Please subscribe to BCN Channel.